E

ఎన్టీ రామారావు నివాళు నివాళులర్పించిన తర్వాత స్లోగన్స్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆ స్లోగన్స్ పలకాలి ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఓకే స్నాయకత్వం ఓకే ఇరను హోమికర్ నబర్ గౌరవనీయుల శ్రీవత్సల శ్రీవత్సర్ గారి అధ్వరణలో ఈ యొక్క ప్రమాణ సిధ గణకస్త ఉన్నారు ప్రమాణ సిధ కార్యక్రమాన్ని మొదలు పెట్టొచ్చుముగా ప్రమాణ పత్రం చదవాల్సి ఉందిగా కోరుతున్నా తెలుగుదేశం పార్టీ ఆశయాలకు ప్రదేశ్ పార్టీ ఆశయాలకు పవిత్ర లక్ష్యాలకు పవిత్ర ఉంటూ

నిరంతరం పాటుపడుతూ నిరంతరం పాటు పడుతూ అవినీతి అక్రమాలకు పాల్పడీ దీక్ష అంకిత భావంతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను తెలుగుదేశం పార్టీ ప్రతిష్టలు ప్రతిపత్తిని ప్రతిపత్తిని పరీక్షించేందుకు పరిరక్షించేందుకు పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఎల్లప్పుడు కృషి చేస్తూ పార్టీ మరియు పార్టీ మరియు ప్రజలు నాపై ముంచిన విశ్వాసాన్ని పార్టీ మరియు ప్రజలు నాపై ఉన్న విశ్వాసాన్ని చేయకుండా చేయకుండా నిత్య చైతన్యంతో నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని నా వంతు కర్తవ్యాన్ని విధులను విధులను బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా నిర్వహించగలనని నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం ఈ వివాహాది శుభకార్యములకు పుట్టిన రోజులకు మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో హ్యాపీ బ్యాక్విడ్ ఏసీ ఫంక్షన్ హాల్ మీకు స్వాగతం పలుకుతుంది మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్ అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా హ్యాపీ బ్యాంక్వెట్ ఏసీ ఫంక్షన్ హాల్ నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి బుకింగ్ కొరకు సంప్రదించండి మా సెల్ నంబర్ నైన్ వన్ డబల్ జీరో సిక్స్ డబల్ జీరో టూ త్రీ ఎయిట్ డబల్ సెవెన్ డబల్ నైన్ ట్రిపుల్ జీరో టూ డబల్ వన్